I'm sorry, please forgive me. Thank you. I love you my dear beautiful, amazing, lovely friends. Yes, rewiring అనేది సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మన మైండ్ని కామ్ చేసేది. ఏదైతే మైండ్ మైండ్ ఏంటండి? Yeah, that is very important. ఒక స్టోరీ, ఒక కింగ్ ఉన్నాడు. అతను అసలు ఏం చేసినా ఆ రాజ్యంలో ఎంత మంచి జరగట్లేదు. ఏం చేసినా, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా, అంటే ఇలా చేద్దాం, ఈ కింగ్ ఈ ఈ ఈ ఈ రాజ్యంలో ఇలాంటిది అందరినీ సక్సెస్ చేసే బిజినెస్లు చేద్దాం, ఏం చేస్తున్నా సరే అతనికి సక్సెస్ రావట్లేదు. ఏది చేసినా అప్పులు, అంటే పక్క రాజ్యం నుంచి తెచ్చుకుంటున్నాడు. సో దాంతో బాధ కలిగి ఇప్పుడు ఏం చేయాలి, నేను అసలు ఏం చేసినా సక్సెస్ అవ్వట్లేదు, ఎలా చేయాలి అనేది అతన్ని చాలా, నేను ఇంత పెద్ద కింగ్ని, నాకెందుకు అవ్వట్లేదు, ఏం చేసినా, ఏ వ్యాపారం చేసినా, అంటే it's like రాజ్యం నడిపించాలంటే సంథింగ్ ఉండాలి ఆ రాజ్యంలో స్పెషాలిటీ, అది జరగట్లేదు జరగట్లేదని చాలా బాధపడి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్న బాధలో గ్రామంలో ఆ ప్రజలందరూ ఒకటి చెప్పుకుంటున్నారు, అబ్బాబ్బాబ్బా ఇతను ఎంత మంచి గురువు, ఇక్కడ పెద్ద గురువు వచ్చారు, అసలు ఆయన దగ్గరికి వెళ్తే చాలు అన్నీ జరిగిపోతాయి అన్నీ జరిగిపోతాయి అని అందరూ చెప్తూ ఉన్నారు. ఓ ఆయన దగ్గరికి వెళ్తే చాలు, అసలు ఆయన్ని చూస్తే చాలు అన్ని సమస్యలు తీరిపోతాయి అన్ని సమస్యలు తీరిపోతాయని అందరూ వెళ్తున్నారు. సో కింగ్ అనుకున్నాడు, సరే ఆ నేను కూడా వెళ్ళి చూస్తే పోతుందేమో, ఏం చెప్తాడో చూద్దాం, నా సమస్యకు కూడా ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమో. సరే ఒకరోజు ఎవరికి కనపడకుండా చాలా, అంటే మరి కింగ్ వెళ్ళకూడదు కదా గురువు దగ్గరికి, చీప్ అయిపోతారు, అంటే ఆ గురువునే తెప్పించుకుంటారు కానీ రారు, ఆయన ఎక్కడికి రారనమాట, ఆయన దగ్గరికి వెళ్ళాలి. సో వెళ్ళాడు కింగ్, వెళ్ళారు. వెళ్ళగానే ఒక ఒక ఆశ్రమంకి వెళ్ళి, ఆశ్రమంలో దూ దూరంగా ఉంటారు, ఆయన రారు, ఆయన దగ్గరికే వెళ్ళాల్సిందే. సో నెమ్మదిగా వెళ్ళగానే ఆర్వేషన్లో వెళ్తారు కింగ్స్. ఆ వెళ్ళగానే ఒక ఒక అతను ఒక మాలి తోటలకి చెట్లకి నీళ్లు పోస్తూ కనిపించాడు. చాలా సింపుల్గా ఉన్నాడు, వెరీ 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 అపీరెన్స్ చూడగానే, ఏ మాలి ఇక్కడ గురువుగారు ఎవరైనా ఉంటే పిలవ్వరా అని అడుగుతారు, ఆశ్రమం గురువు గారు. అంతలోకి మాలి చెప్తాడు, కూర్చోండి నేను పిలుచుకొస్తాను ఇప్పుడే, మీరు ఆశ్రమంలో కూర్చోండి అని చెప్తాడు ఆ మాలి. సరే ఆ రాజుగారు వెళ్ళి రాయల్గా కూర్చుని అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. కూర్చోగానే వచ్చాడు మాలి. స్టన్ అయిపోయారు రాజుగారు, అరే ఇందాక మాలిగా ఉన్న ఆయన ఈయనైనా గురువు, ఎంత సింపుల్గా ఉన్నారా, ఇలా ఉండకూడదు గురువు, ఆయన దగ్గర ఒక బుక్కు లేదు, ఒక సాధనం లేదు, ఏం లేదు, ఈయనలా గురువు అవుతాడు, నాకు ఇక్కడ ఎక్కడ ఏం లేదు అనుకున్నాడు.
సో సరే గురువు అని చెప్పారు. సరే నేను మిమ్మల్ని గురువు అనుకోలేదు, చెప్పండి నాకు ప్రాబ్లం ఉంది. ఏంటి ప్రాబ్లం అంటే ఏం చేసినా అసలు సక్సెస్ అవ్వట్లేదు, ఏ వ్యాపారం చేసినా సక్సెస్ అవ్వట్లేదు, రాజ్యం జరగట్లేదు, నాకు అందరూ ప్రజలందరూ చెప్తున్నారు మీకు అన్నీ తెలుసని, అందుకని వచ్చాను. కాకపోతే మీరు చూస్తే చాలా సింపుల్గా ఉన్నారు, ఏమిస్తారో నాకు తెలియట్లేదు అసలు అని రాజుగారు చెప్పారు. సో ఇమీడియట్గా ఆ మాంక్కి అర్థమైపోయింది. సో రాజుగారి పరిస్థితి ఒకే ఒక క్వశ్చన్, మీ దగ్గర ఏం కనిపించట్లేదు, మీరు అనుకోలేదు, మీ అపీరెన్స్ చూసినా మీరు గురువు అనుకోలేదు, మీ దగ్గర బుక్స్ లేవు, పెద్ద సాధనాలు లేవు, మనుషులు లేరు, అలా లేదు అని చెప్పి ఓకే సరే. అప్పుడు రాజుగారు రాజుగారికి ఒక ఒకే ఒకటి సింపుల్ టాస్క్ ఇస్తారు. మీరు ఒక పని చేయండి, మీ వ్యాపారాలు ఏదైనా సరే అద్భుతంగా జరగాలి అంటే నేను ఒక చిన్న టాస్క్ ఇస్తాను. ఇక్కడ ఒక పదిహేను చెట్లు ఉన్నాయి, మొక్కలు, చెట్లు కాదు మొక్కలు ఉన్నాయి. ఈ పదిహేను మొక్కలకి నంబర్ వన్ నుంచి పదిహేను వరకు నీళ్లు పోసి నా దగ్గరికి రండి అని చెప్తారు. ఓకే, ఓ సింపుల్, ఇదేంటి ఇది ఒక టాస్కా ఏంటి అనుకుంటాడు. ఎస్, ప్రతిసారి మొక్కల్లో నీళ్లు పోస్తున్నప్పుడు ఏ విషయం గురించి ఆలోచించకుండా ఆలోచన రాకూడదు, మీకు ఆ నీళ్లు కనిపించాలి, నీళ్ళు ఎలా పడుతున్నాయో చూడాలి మొక్కకి, అంతే. ఇంకా మీకు వేరేది ఉండకూడదు. ఇన్ కేస్ మీరు పది మొక్కల దాకా కూడా అలా చేసి పదో మొక్క దగ్గర మీకు ఏ ఆలోచన వచ్చినా అగైన్ మీరు ఫస్ట్ మొక్క దగ్గరికి వచ్చి పోయాల్సింది. సో ఆలోచన రాకుండా, వేరే ఆలోచన రాకూడదు, నీకు ఓన్లీ నీళ్ళే కనిపించాలి, నీళ్లతో పోస్తూ ఉండాలి. ఓ it's very simple అని చెప్పి రాజుగారు నీళ్లు పోయడం మొదలుపెట్టారు. అబ్బా, ఈ మొక్కకి నీళ్లు పోయడం వల్ల నా నా బిజినెస్ ఎలా అవుతుంది అని రెండో మొక్క దగ్గరికి వెళ్తూ ఫస్ట్ మొక్కకి అతి కష్టం మీద ఫోకస్ చేసి రెండో మొక్క దగ్గరికి వెళ్ళగానే, ఏంటి ఈ మొక్కకి నీళ్లు పోస్తే నా ఉద్యోగం ఎలా పెరుగుతుంది, నా బిజినెస్ ఎలా పెరుగుతుంది, నా రాజ్యంలో ఎంత డబ్బు ఎలా వస్తుంది అనుకుంటాడు. వెంటనే గుర్తొస్తుంది రాజుగారికి, మాంకేం చెప్పారు, థాట్ వస్తే గో బ్యాక్ ఫస్ట్ దానికి. మళ్ళీ ఫస్ట్ దానికి వెళ్ళారు. మొక్కలకి నీళ్ళు పోస్తుండగానే, అబ్బా నా రాజ్యంలో ఎన్ని పూలు ఉన్నాయి, ఏ రోజు నేను మొక్కలకి నీళ్ళు పోయలేదు. ఎస్, మళ్ళీ రెండో ప్లాంట్ నుంచి మళ్ళీ ఫస్ట్ ప్లాంట్కి వచ్చాడు.
సో అలా ఏది వెళ్తున్నా అతనికి వేరే థాట్ రావడం, మళ్ళీ ఫస్ట్ మొక్క దగ్గరికి రావడం. అతి కష్టం మీద చాలా ఫోకస్ చేస్తూ కొంచెం కొంచెం దూరం వెళ్తున్నాడు, మళ్ళీ ఫస్ట్ మొక్కకు వచ్చాడు. చాలా సేపు అయిన తర్వాత నైట్ అయిపోయింది. ఒక్క పదిహేను మొక్కలకి ఎంతసేపు నీళ్ళు పో పోయగలిగిన రాజు అంత పెద్దది. Only simple task, simple task, focus చేయకు, ఫోకస్ థాట్ లేకుండా నీ పని మీద ఫోకస్ చేయడం. చేసిన ఒకే ఒక థాట్ మిస్ అయిన కింగ్ని చూసి, this is the problem, నీలో మైండ్ ఫోకస్ చేయట్లేదు. చిన్న వర్క్, పెద్ద వర్క్, ఏ వర్క్ అయినా సరే, చిన్న బిజినెస్ చిన్నదైనా సరే, నువ్వు దాని మీద ఫోకస్ లేకపోవడం వల్ల అది గ్రో అవ్వట్లేదు. ఫోకస్ లేకపోవడం వల్ల అక్కడ లాభం రావట్లేదు. నీ ఫోకస్ ఎక్కడికి వెళ్తే నీ ఎనర్జీ అక్కడికి వెళ్తుంది, అంటే నీ చిత్ అక్కడికి వెళ్తుంది. ఏ ప్రాబ్లం అయినా ఏదైనా సక్సెస్ అవ్వాలి అంటే లవ్ ఉండాలి, అక్కడ దాని మీద ఫోకస్ ఉండాలి. తప్పితే చేసే పని మీదే ధ్యాస ఉండాలి. కానీ అరే ఇది చేస్తే జరుగుతుందా, ఇది చేయకపోతే జరగదా, వేరే చేస్తే జరుగుతుందా, వేరే పని చేస్తే జరుగుతుందా అనే ఫోకస్. అండ్ the minute గురుగారి దగ్గరికి రాగానే ఏంటి ఈ గురువు దగ్గర ఏం లేవు, సాధనాలు లేవు, టూల్స్ లేవు, టెక్నిక్స్ లేవు, నాకెలా పనికొస్తాడు ఈ గురు అని ఫస్ట్ థాట్కే నాకు అర్థమైంది, ఉన్న చోట కంటే వేరేది వెతుకుతావని నువ్వు. సో ఇమీడియట్గా నాకు అర్థమైంది నీకు ఏంటి అని. The mind mind అనేది మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఫోకస్ ఎందుకు షిఫ్ట్ అవుతుంది, ఉన్నది కాకుండా వేరేది వేరేది వేరేది. నేను చెప్పేది only not only N L P techniques, E F T tappings. అలాగే మీ ఫ్యాక్టరీలో మీ బిజినెస్ కానీ ఏదైనా కూడా షైన్ అవ్వట్లేదు అంటే you are thinking about the next step. దాన్ని లవ్తో చేస్తే ఏం చేస్తున్నావో దాంట్లో నీకు ప్రాబ్లం కనిపించదు. అదే నువ్వు ఏం చేస్తున్నావో దాని మీద కాకుండా వేరే దాని మీద ఫోకస్ చేయగానే, అమ్మో ఇప్పుడు నాకు ఈ బిజినెస్లో లాభం వస్తుందా, నష్టం వస్తుందా, ఇప్పుడు నేను ఎలా చేయాలి, వీళ్ళ అప్పులు ఎలా తీర్చాలి, మనం ఒక పని చేస్తూ వెయ్యి ఆలోచిస్తాం. అందుకని ఏ పనిలో సక్సెస్ ఉండదు, ఏం చేసినా మనకు సక్సెస్ ఉండదు అనేది ఆ కింగ్కి నేర్పించిన లెసన్ ద్వారా ఆ బ్యూటిఫుల్ కింగ్ ఫోకస్ చేసి ఆయన రాజ్యాన్ని అద్భుతంగా సస్యశ్యామలంగా తయారు చేసుకున్నారు. So simple things are the wonderful things. మనం ఏ పని చేస్తున్నా మన బ్రెత్ మీద కానీ, లేకపోతే కష్టంగా ఉంటే hooponopono, I'm sorry, please forgive me, thank you, I love you. ఎప్పుడు థాట్ వచ్చినా ఈ టెక్నిక్ యూస్ చేసి, మీకు ఎప్పుడు థాట్ వచ్చినా again do Ho'oponopono and come back. మీరు ఎక్కడ ఫోకస్ చేస్తున్నారు, ఏ పని మీద ఫోకస్ చేస్తున్నారు? పని మీద ఫోకస్ లేకపోతేనే మైండ్ రకరకాల ఆలోచనలకు వెళ్ళడం వల్ల నేను చేసే పని మీద గౌరవం ఉండదు అండ్ నా గురువు మీద గౌరవం ఉండదు. గురువు ఎలాంటి వాడు అని కాదు, గురువు ఏం చెప్తే అది నిష్ఠగా ఫాలో అవుతే చాలు. సింపుల్ చెట్టుకి నీళ్లు పోయడం చాలు. పెద్ద పెద్ద టూల్స్ టెక్నిక్స్ అక్కర్లేదు, సక్సెస్ వచ్చేసింది రాజుగారికి. అలాగే నేను ఇక్కడ ఏం నేర్పించినా మీరు నన్ను ఒక గురువుగా భావించి నాకు తెలుసు ఏం నేర్పించాలో అనేది, ఇది నేర్పిస్తే మీకు నిజంగా సక్సెస్ వస్తుంది అని మీరనుకుంటే, అంటే ఫోకస్ చెట్టు మీద నీళ్లు పోయడమే. మనం ఎన్ని టూల్స్ టెక్నిక్స్ చేసాం, ఎంత పెద్ద పెద్ద ఫోకసింగ్ మెడిటేషన్స్ చేసాం. అది my dear friends, ఇది నా గురించి చెప్పట్లేదు. This is a lesson for our minds. Lower minds ఎంత గో ఎలా ఉంటాయంటే ఉన్నది కాకుండా వేరే దాని మీద షిఫ్ట్ అవుతాం. అదే సక్సెస్కి మనల్ని దూరం చేసేది. ఏది ఉంటే చేతిలో, చిన్న వ్యాపారమైనా సరే, చిన్న ఉద్యోగమైనా సరే, దాన్ని ఒకటే లక్ష్యంతో ఫోకస్ చేసి దాని మీద బ్రెత్ పెట్టి చేస్తే నీకు వేరే కంప్లైంట్స్ కనిపించవు, మైండ్ చేసే ట్రాపుల్లో పడిపోవు. దాని మీద ఎక్కడ పని చేస్తే, ఎక్కడ ఫోకస్ చేస్తే మనం అక్కడ దైవం చూసుకోవాలి. అంటే కాస్మిక్ ఎనర్జీ దైవాన్ని పెడితే అది ఎంత గ్రో అవుతుందంటే, చిన్న చిన్న టీ స్టాల్స్ రోడ్డు మీద ఉన్నవి కూడా మిలియన్ డాలర్స్ సంపాదించే పెద్ద ఫైవ్ స్టార్ హోటల్ అవుతుంది. That is only ఆ వర్క్ మీద వాళ్ళకున్న గౌరవం. చిచి చిన్న ఉద్యోగం చేస్తున్నానే అనుకున్న వాళ్ళు కూడా ఉంటారు. లేదు, ఆ గౌరవం, ఆ ఉద్యోగం మీద గౌరవం, ఆ ఉద్యోగం మీద తనకున్న బాధ్యత ఇష్టపడితే ఎక్కడికో వెళ్తారు, సిఈఓస్ అవుతారు. సో ఈ ఉద్యోగం కాదు, నాకు ఇంకొకటి వస్తే బాగుండు, ఈ పని కాదు, ఈ బిజినెస్ కాదు, నాకు ఇంకొకటి వస్తే బాగుండు, ఈ డబ్బు కాదు, నాకు ఇంకా వస్తే బాగుండు. ఉన్న డబ్బుతో మీరు దాని మీద ఫోకస్ చేసి, దేని మీద ఫోకస్ చేస్తే అది పెరుగుతుంది. ఏదైతే లేదు దాని మీద ఫోకస్ చేస్తే ఉన్నది మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు. చేతిలో ఉన్న దాంతోనే మనం పైకి ఎల- ఎదగగలుగుతాం my dear friends. చేతిలో రాయి ఉన్నా సరే, జస్ట్ అ స్టోన్, ఒక్క స్టోన్ ఉన్నా కూడా దాని మీద ఫోకస్ చేస్తే ఆ స్టోన్ మీకు పెద్ద మౌంటైన్ని తెచ్చిపెడుతుంది. So focus on what you have అనేది very very important, and respect what you have.